గూడూరు మండలంలో టియుడబ్ల్యూజే మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రథమ మహాసభను నిర్వహించారు. ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తామని జర్నలిస్టుల నేతలు తెలిపారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకునే విధంగా యూనియన్ పనిచేస్తుందని నేతలు అన్నారు. జర్నలిస్టుల సమస్యల సాధన యూనియన్ ప్రధాన లక్ష్యమని నేతలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు, జర్నలిస్టుల నేతలు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు సోదరుడు గూడూరు మండల నూతన అధ్యక్షులు సోదరులు మురళీనాయక్ గారికి నేను ప్రత్యేకంగా అత్యంతంగా చెప్పుకున్నప్పటికీ ఎమ్మెల్యేగా కాకుంటే ఈ కార్యక్రమం నిర్వహించుంటే వేరే ఏదో.
మా సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే గారు సాధి ఇస్తారని చెప్పి మా గూడూరు మండలంలో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ ఇంటి స్థలాలు, అట్లాగే డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మా సమస్యలను మేము రాసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు మీ కళ్ళ ముందు కనబడతా ఉన్నాం. రెక్కాడితే కానీ డొక్కాడని స్థితిలో మీ కళ్ళ ముందు ఉన్నాం. సారవంతమైన తెలంగాణ భూముల్లో నగ్గలు వల్లించగాలని కుచ్చి వేసిన కొద్ది మొలకలెత్తే చైతన్యం కలిగినటువంటి జర్నలిస్టుల మేము.